2 సంవత్సరాల క్రితం ఈ చెట్టుని కొట్టేద్దాం అనుకున్నామండి. ఎందుకంటే అంతకుముందు ఈ చెట్టు అనేది మనకు కాపు అనేది కాయకపోయేది. సో మీ చెట్టు కూడా ఈ విధంగా కాస్తుందండి. Hi friends, welcome to my channel Tanvi A to Z YouTube channel. Friends, ఈరోజు వీడియోలో విషయం ఏమిటంటే మా మామిడి చెట్టు అనేది ఇరగ కాసింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీకు వెనకాల అవపడుతున్న ఈ యొక్క మామిడి చెట్టు బాగా కాయడం జరిగింది. సో మీకు కూడా వీడియోలో అయితే క్లారిటీగా అయితే చూపిస్తాను. వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, చూడండి ఫ్రెండ్స్, క్లారిటీగా చూపిస్తాను చూడండి. చూడండి కాయలు ఎంత బాగా కాసావో. లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం చాలా బాగా కాయడం జరిగింది.
ప్రతి గెలకి
4, 5, 6, 3 గుత్తులు గుత్తులుగా కాయడం జరిగింది. చూడండి, కొన్ని లావ్ అయ్యాయి, కొన్ని ఇంకా మనకు మిడిల్ సైజులో ఉండడం జరిగింది. చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా కాసాయో. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బాగా కాయడం జరిగింది. 2 సంవత్సరాల క్రితం ఈ చెట్టుని కొట్టేద్దాం అనుకున్నామండి. ఎందుకంటే అంతకుముందు ఈ చెట్టు అనేది మనకు కాపు అనేది కాయకపోయేది. మూరెడు మూరెడు మనకు గెల పూత వచ్చినా కానీ ఒక్క కాయ కూడా మనకు ఈ కాయకపోయేది. అంటే మనకు ఈ పిందె అనేది నిలవకపోయేది, మొత్తం మాడి మసైపోయేది అనమాట. ఈ 2 సంవత్సరాల నుంచే ఈ చెట్టు అనేది మనకు బాగా కాయడం జరుగుతుంది. ఎందుకు కాస్తుందని అంటే ఈ యొక్క చెట్టుకి అనేది నేను ఎలాంటి కెమికల్స్ మందులు కానీ స్ప్రే చేయలేదు. అదేవిధంగా మనకు మొదట కూడా ఫర్టిలైజర్ ఎరువులు అయితే వేయలేదు. కేవలం నేను ఒక మామిడి చెట్టు మొదట ఆవు పేడ మాత్రమే వేసాను. ఎంత అంటే మనకు ఒక 20 kgs వరకే వేసాను. అదే అండి, ఇప్పుడు దీనికి ఇది కాపు నిలవడానికి కారణం అదేనండి. చెట్టు చుట్టూ చూపిస్తాను చూడండి ఎంత బాగా పిందెలు పడ్డాయో. ఇక్కడ చుట్టుపక్కల చాలా వరకు చెట్లు ఉన్నాయి. సో వాళ్ళదైతే ఇంత బాగా అయితే కాయలేదండి, నేను చూశాను. 2 సంవత్సరాల నుంచి అయితే మనకు కాపు అయితే బాగా కాయడం జరుగుతుంది. చూడండి, ఎక్కడ చూసినా మనకి జంట కాపు అయితే కనిపించడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మనకు ఎక్కువ చిగురు లేకున్నా కానీ ఉన్న చోటనే అయితే ఇక్కడ మనకు పిందెలు అయితే బాగా పడడం జరిగింది. వాస్తవం అండి, దీనికైతే నేను ఎలాంటి ఫర్టిలైజర్ ఎరువులు అయితే వాడలేదు. కేవలం ఒక ఈ యొక్క మామిడి చెట్టు మొదట ఆవు పేడ, ఆవు మూత్రము. పోయిన సంవత్సరం దీనికి జీవామృతం తయారు చేసి పోసాను. ఈ సంవత్సరము మనకు వీలు లేక జీవామృతం అయితే తయారు చేయలేదు. ఇంకా నేను కేవలం ఒక మొదట మాత్రం ఆవు పేడ మాత్రం ఒక 20 కేజీల వరకు అయితే వేశాను. సో దీనికి మనకి తడి ఆరిన కొద్దిగా నీళ్ళు అయితే పెట్టడం జరుగుతుంది. ఇక్కడ మాకు బోర్ ఉంది కాబట్టి చూడండి మీకు ఎంత బాగా అవపడుతున్నాయి కాయలు. సో మీరే చూడండి క్లారిటీగా. ఓకే, చూస్తున్నారుగా చూడండి, అక్కడ కూడా మనకి గుత్తులు గుత్తులు అయితే పడడం జరిగింది కాయలు అనేది.
చూడండి ఎంత బాగా సైజు కూడా చాలా బాగా ఉండడం జరుగుతుంది. సో ఇది వాడినప్పటి నుంచి, అంటే మనం ఈ ఆవు పేడ వేసినప్పటి నుంచి మనకు కాయలు అనేది ఎక్కువగా రాలటం లేదు. ఇక్కడ చూడండి, లోపల వైపులో కూడా మనకు బాగా పిందెలైతే ఎక్కడ చూసినా కానీ మనకి గుత్తులు గుత్తులుగా మనకు 5, 6, 7 ఇక్కడ చూడండి చెట్టు ఈ కొమ్మ సందులోకి వెళ్ళి. సో మొత్తానికి బాగా కాయడం అయితే జరిగింది. చూడండి, ఒకవేళ మీ ఇంటి దగ్గర కావచ్చు, మీ చిలకలో కావచ్చు, మీ మామిడి చెట్లు కూడా ఒకవేళ కాయట్లేదు అని అనుకుంటే ఒకసారి ఈ ట్రిక్ వాడి చూడండి. ఖచ్చితంగా పూత దశలో మీరు ఈ ఆవు పేడ కానీ, ఒకవేళ ఆవు మూత్రం కానీ మీకు జీవామృతం తయారు చేసుకున్న పర్వాలేదు. అదేవిధంగా ఆవు పేడ వేసి చూడండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందండి. ఎంత బాగా కాసో మీరు చూడండి. సో మీ చెట్టు కూడా ఈ విధంగా కాస్తుందండి. మీకు ఎగురొచ్చే దశలో కానివ్వండి, లేదా పూత వచ్చిన దశలో ఆవు పేడ చెట్టు మొదట మంచిగా పాలు చేసి అందులో పేడ వేసేయండి. పేడ వేసేసి మనకి దానికి తగినంత మోతాదులో పదునైతే ఎప్పటికీ ఉండాలి. ఎందుకంటే మామిడి చెట్టుకి మనకు ఖచ్చితంగా ఈ కాపు అనేది నిలబడుతుంది. ఖచ్చితంగా మీకు కూడా మీ చెట్టు అయితే కాయడం జరుగుతుంది. చూడండి, అసలు మేము ఈ చెట్టుని కొట్టేద్దాం అనుకున్నాము, కానీ ఇప్పుడు చాలా బాగా అయితే కాయలు అయితే ఇస్తుంది. సో దీన్ని చూసి అరే మనం ఎందుకు కొట్టేద్దాం అనుకున్నాం అని అనిపిస్తుంది నాకైతే. చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మనం ఎలాంటి మందులు వాడకున్నా కానీ ఈ యొక్క గోవు పేడ మాత్రమే మనకి ఇది ఒక ఆయుర్వేదంగా అయితే దీనికైతే బాగా పనిచేయడం జరుగుతుంది. ఈ యొక్క మామిడి చెట్టే కాదండి, ముందు ముందు ఈ యొక్క ఆవు పేడతో ఆమూత్రంతో జీవామృతం తయారు చేసి మనం కూరగాయలు అయితే పండించాలనుకుంటున్నాము ఆర్గానిక్గా. ఓకే, ఈ వీడియోలో ఎలా కాసింది అనేది మీరు కూడా చూశారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ఉపయోగపడే వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తుంటాయి. జై జవాన్, జై కిసాన్.